Welcome to S V N news. జ్ఞానాపురంలో విషాదం చోటు చేసుకుంది. పదవ తరగతి చదువుతున్న కీర్తి అనే బాలిక తన సహోదరులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో కీర్తి అనే బాలికను చెల్లెలు ఇద్దరు కలిసి ఆట పట్టించే కార్యక్రమంలో కీర్తి అనే బాలిక దానిని కొంచెం సీరియస్గా తీసుకొని చెల్లెలు ఇద్దరికి కొంచెం భయపెడదాము అనుకొని బాత్రూంలోకి వెళ్ళి గడియ పెట్టుకొని ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో చెల్లెలు తన తాతకి విషయం తెలియపరచగా బాత్రూమ్ డోర్ బద్దలు కొట్టి చూస్తే కీర్తి విగత జీవిగా లోపల చున్నీతో వేలాడుతూ కనిపించింది. తక్షణమే కంచరపాలెం పోలీసులకు ఫిర్యాదు ఇవ్వగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
రోజు కంచరపాలెం జ్ఞానాపురం గడ్డవీధి దగ్గర పదిహేను సంవత్సరాల అమ్మాయి చనిపోయిందండి బాత్రూంలోకి వెళ్ళి. అమ్మాయి పేరు నే నిమ్మల కీర్తిమయి. ఏంటంటే వీళ్ళ నాన్నగారు శ్రీను, ఇతను ఎండాడ దగ్గర వెల్డింగ్ పని చేస్తుంటాడు. వీళ్ళ అమ్మ హౌస్ కీపింగ్ కంకటారులో చేస్తారు. వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. నిర్మల కీర్తిమయి అనేది పెద్ద అమ్మాయి, రెండో అమ్మాయి లిఖితను, మూడో అమ్మాయి జాహ్నవి. వీళ్ళు ఏజ్ పదమూడు పన్నెండు సంవత్సరాలు, ఎయిత్ క్లాస్ చదువుతున్నారు. ఈ అమ్మాయి రీసెంట్ రీసెంట్గా టెన్త్ క్లాస్ చదివింది, పాస్ అయిపోయింది సెకండ్ క్లాస్లో. ఏంటంటే రెగ్యులర్గా వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఆట పట్టించుకుంటుంటారు. అలాగా ఈరోజు కూడా ఉదయం తొమ్మిది గంటలకు వీళ్ళిద్దరు తల్లిదండ్రులు ఇంటి నుంచి పనుల కోసం బయటికి వెళ్ళిపోయారు. పది గంటల సమయంలో వీళ్ళు అన్నం వేసుకున్నప్పుడు వీళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఈ పెద్ద అమ్మాయి కీర్తిమయికి అన్నం ఎక్కువ పెట్టేసుకున్నాం, మాకేం పెట్టడం లేదనేసి ఆట పెట్టించారు. దాంట్లో అమ్మాయి కోపంలో అన్నం విసిరేసి మిగతా ఇద్దరు ఇద్దరు చెల్లెల్ని భయపెట్టడానికి కోసం బాత్రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఎంతకి పిలిచేసరికి బయటికి రాకపోవడంతో వీళ్ళు తాతగారు ఈవినింగ్ నాలుగు గంటల సమయంలో ఇంటికి వస్తే ఇలాగ బయటికి లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకొని రావటం లేదు, భయపెడుతుంది అని చెప్పారు. వాళ్ళ తాతగారు తలుపు విరగొట్టి చూసేసరికి లోపల హ్యాంగింగ్ చేసుకుని ఉందండి. కేసు కట్టాం, దర్యాప్తు చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు షమీర్ అండి, కంచరపాలెం.
Kancharapalem S I. Okay, thank you.